హాయ్ అండి, welcome back Manikanta tours and transport. ఈరోజు వచ్చేసి 18 తారీఖు నవంబర్ మంగళవారం రోజు మధ్యాహ్నం 1:14 ఒక ఆర్డర్ అనేసి బుక్ అయింది, నాచారం టు రామచంద్రపురం. అక్కడికి వెళ్తుండగా కస్టమర్ అనేసి 492 కేజీసే ఉంటుంది అన్నాడు. సరే సార్ ఓకే, నాకు ఎక్కువ అనిపిస్తుంది, నేను కాంటా చేసుకుంటా అంటే అతను చేసుకోమన్నాడు. నేను కాంటా చేసుకున్నా. కాంటా చేసుకున్న తర్వాత దాంట్లో వచ్చేసి 1230 వచ్చింది. నాది చిన్న వెహికల్, గూడ్స్ వెహికల్, 640 లోపే ఉంటుంది. దానికి దీనికి డివైడ్ చేస్తే 100 కేజీస్ ఎక్కువ వస్తుంది. 100 కేజీస్ ఎక్కువ వస్తుందని కస్టమర్కి ఇట్లా అంటే మన కస్టమర్ క్యాన్సిల్ చేస్తున్నాడు అని చెప్పి వెయిట్ ఎక్కువ ఉందని పెడితే ఇంత పెద్ద పురాణం పంపింది పోర్టర్ కంపెనీ హెల్ప్ లైన్. ఇదంతా చదువుకుంటే మనం డ్రైవర్ ఎందుకు పని చేస్తామన్నా? కొంచెం ఆలోచించి వాళ్ళు చిన్న రీజన్స్ ఏదన్నా ఒకటి కాల్ కూడా వస్తలేదన్న. అట్లీస్ట్ కాల్ వచ్చినా మన ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది కదా. వాళ్ళు అది బి అర్థం చేసుకుంటలేరు అన్న. చాలా పోర్టర్ చాలా వరస్ట్ ఉంది, ఎందుకు అర్థం అవ్వట్లేదు. ఇంతగానం ఉంటే మనం ఏం మాట్లాడతాం? కస్టమర్ మళ్ళీ కన్ఫ్యూజ్ చేసి 100 రూపాయలు ఇస్తా అన్న రా అన్న అంటున్నాడు. 100కు రాదన్న అన్న కూడా ఆయన వింటలేడు. ఇప్పుడు మధ్యలో డ్రైవర్ చాలా రిస్క్ పడుతున్నాడు కదా. కొంచెం అర్థం చేసుకోవాలి పోర్టర్ కంపెనీ కూడా. కొంచెం కాల్ సపోర్ట్ అన్న ఇవ్వాలా.